గన్నేరువరంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ. ముఖ్యమంత్రి సహాయ నిధి నిరుపేదలకు వరమని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. సోమవారం మండల కేంద్రంలోని రైతు వేదికలో నిర్వహించిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరై ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిరుపేదల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని అన్నారు. మండల ప్రజలకు బతుకమ్మ, దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఇప్ప నరేందర్, ఎంపీఓ శ్రీనివాస్, ఏవో కిరణ్మయి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు కొమెర రవీందర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చిట్కూరి అనంతరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి బొడ్డు సునీల్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మాతంగి అనిల్, ఒడ్నాల నర్సయ్య, గ్రామశాఖ అధ్యక్షులు చింతల శ్రీధర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ పరిపూర్ణాచారి, నాయకులు కటకం తిరుపతి, దుడ్డు మల్లేశం, శ్రీకాంత్ గౌడ్, కల్లెం మల్లారెడ్డి, మార్గం మల్లేశం, తిరుపతి గౌడ్, మల్లేష్ గౌడ్, బద్దం సంపత్ రెడ్డి, నేత జీవన్, కాంగ్రెస్ నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తా ఉన్నాము. ఇది గవర్నమెంట్ గారు, ముఖ్యమంత్రి గారు చొరవ చూపి దాదాపుగా మూడు సంవత్సరాల కింద అప్లై చేసిన చెక్లను మేము తీసుకురావడం జరుగుతూ ఉన్నది. మీరందరూ కూడా మీ అవసరాలకు ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో త్వరితగతిన చెక్లను తీసుకురావడం జరుగుతూ ఉన్నది.